శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే మంగళవారం. ఈ మంగళవారం అంటేనే ప్రత్యేకంగా చాలా వేగంగా ఉండేవాళ్ళు కూడా ప్రశాంతంగా అడుగులు వేస్తారు. భయం మంగళవారం అంటే. ఎందుకంటే మంగళకరంగా జరిగే విషయాలు జరుగుతాయే కానీ కొన్ని విషయాల్లో అంత అనుకున్నట్లు జరగలేదనేది మొట్టమొదట తులారాశి వారికి తెలుస్తుంది. అందువల్ల ఎక్కువగాని మంగళవార విషయాల్లో వీళ్ళు చాలా చురుకుదనం, చాలా ప్రశాంతంగా లేక చాలా నీరసం కలిగినట్లు కనబడతారు. అంటే వేగాన్ని ఉన్న ఆ పనులు చేసుకోలేరు, ఆలోచించడం అలాంటిదన్నీ కూడా చేస్తూ ఉంటారు. దానికి కారణం మంగళవారం. ఈ మంగళవారానికి అధిపతి అయిన వ్యక్తి కుజుడు. ఈ కుజుడు కూడా ఈరోజు మనకు లాభస్థానంలో కేతువుతో కలియడం చాలా ఇబ్బందికరమే కదా. అందువల్ల ఈరోజు మనం మన కుటుంబం ఆర్థిక పరిస్థితి, అలాగే ఆరోగ్యపరమైన విషయాలు, వ్యాపార రంగము, ఉద్యోగ ప్రయత్నానికి లక్ష్మీ నరసింహస్వామిని మొక్కడం మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలువుదీరడం కూడా చాలా అవసరం. అందువల్ల దేవత అనుగ్రహ పూజలు చాలా చక్కగా చేయండి. ప్రేమించిన వారి విధి విధానాల్లో మార్పు కలగబోతుంది. ఒకరిని ఒకరు దూషించుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రేమించిన వారు ప్రశాంతతగా చాలా నెమ్మదిగా మాట్లాడాలి. అబద్ధాలు మాట్లాడే విషయాలలో, నిజం మాట్లాడే విషయాలలో ఆచిచూచి అడుగు వేయండి. ఎందుకంటే ఈరోజు బట్ట బయలైపోతుంది. మీరు ఒకవేళ అబద్ధం చెప్పినా లేదు నిజం చెప్పినా అది అబద్ధంలాగా కనబడుతుంది వాళ్ళకి, ఎదుటి వారికి. అందువల్ల ఆలోచించాలి కదా. ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. ఒక గడియ ఒక నిమిషంలో విడిపోతారు. ఎన్ని ఏళ్ళు దాదాపుగా సంవత్సరంగా పరిచయం ఉన్న వ్యక్తులు కూడా మనకి దూరం అవుతూ ఉంటారు. ఇది చాలా ఆలోచించాల్సినదే. అందుకే ఈరోజు పుబ్బా నక్షత్రము, పంచమి తిథి ఉదయం ఉంటుంది. షష్ఠి తిథి వెళ్ళిపోయిన తర్వాత సప్తమి తిథి పెడుతుంది. అలాగే నక్షత్రాల్లోకి వచ్చేటప్పుడు ఉత్తరా నక్షత్రం చాలా బలంగా ఉంటుంది ఉత్తరా నక్షత్రం. అందువల్ల రెండో పాదానికి కన్యా రాశికి చంద్రుడు 12వ రాశిలోకి వెళ్ళిపోతారు. 12వ రాశిలోకి వెళితే ఏమవుతుంది? అక్కడ 7వ ఇంట్లో శని చూపు చంద్రుడి పైన పడుతుంది. ఏదో ఈ రోజంతా నవ్వుతూ ప్రశాంతతగా గెట్ టుగెదర్ ప్రోగ్రాం చేసుకుని కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఉండాలని అనుకున్న మీరు ఎవరో ఒకరు వల్ల మనసు సడలించిపోతారు.
దాన్ని పువ్వు పుష్పించే సమయంలో ఎలా ఇబ్బందులు కలిగి ఎండిపోతుందో ఈరోజు మన మనసుని అలాగే ఇబ్బందులు కలిగిస్తారు. అంటే ఎవరో ఒకరు మనల్ని ఇబ్బంది కలిగించే వాళ్ళు ఉంటారు. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఉత్సాహంగా కుటుంబ సభ్యులతో ఆనందకరంగా గెట్ టుగెదర్ ప్రోగ్రాం చేసుకోవాలి అంటే ఎప్పుడో చేసిన అప్పుకి ఈరోజు సమాచారం మీ ఫోన్కు వస్తుంది. ఒకవేళ ఎదుటి వ్యక్తి వాళ్ళ దగ్గర చూపించుకుంటే వాళ్ళు మీకు అడగడం ప్రారంభించినప్పుడు మనసు అట్లే ఇబ్బందులవుతాయి. అందువల్ల భయపడకుండా ఏమి ఇబ్బంది లేదు. తర్వాత తర్వాత రోజులు మంచి రోజులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మనం చాలా జాగ్రత్తలు ఉంటాం. చాలామంది ఎక్కువగా డ్రీమ్స్ పైన ఉంటారు. వాహనాలు కొనాలని, ఆభరణాలు కొనాలని, అదన్నీ నిన్న మొన్నటితో అది కొనసాగుతూ వెళ్ళింది. తర్వాత ఇప్పుడేమైందంటే తులారాశికి శుక్రుడు 8వ స్థానాన్ని ఆక్రమించాడు. 8వ ఇల్లు అంటేనే తన సొంత ఇల్లుగా ఉన్న రాశికి 8వ స్థానం. అందువల్ల ఇంకా ప్రేమ చాలా బలంగా ఉండదు. కుటుంబంలో భార్యాభర్తలు చాలా అన్యోన్యతగా ఉండడం తగ్గుతుంది. అలాగే చాలా విషయాల్లో మనం కలల్లో కన్న విషయాలు కూడా కొన్ని దూరం అవుతూ ఉంటుంది. అన్నిటికీ మనం ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుని చెప్పబడుతుంది. అందువల్ల జాగ్రత్తలు వహించాలి. ఈరోజు ఉద్యోగస్తులకి సులువైన మార్గంలో అనేక విషయాల్లో ముందడుగు వేస్తూ ముందుకు పోతున్న వీళ్ళు ఈరోజు క్లిష్ట పరిస్థితి ఏర్పరుస్తుంది. ఇతరుల వల్ల మానసిక ఒత్తిడి రావడం, అధికారులు మనసుని నిరాశ కలిగించినట్లు మాట్లాడడం వల్ల కొద్దిగా కృంగిపోతారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందువల్ల మన చుట్టూ ఉన్న వాళ్ళని గమనించండి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు పనిచేసే పెద్ద సారు ఏమన్నా అంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఎదురుంగి మాట్లాడే రోజు తగ్గిపోతూ వస్తుంది కొన్ని సందర్భాల్లో. అందువల్ల చూసి చూడనట్లు వెళ్ళాలి. అందువల్ల మన పని పైన మనం చాలా వేగం పెంచుకొని ముందుకు పోయే అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులకి ఈరోజు ప్రత్యేకమైన స్థానాల్లో విద్యాస్థానం కానీ అనుకూలంగా ఉన్న రోజుల్లో ఉపయోగించుకున్నట్లు ఈరోజు మీరు ఉపయోగించుకోలేరు. ప్రత్యేకంగా ఈరోజు అంత మీకు సహకరించే చదువు కానీ, ఆలోచనలు కానీ, మీ గురువు గారు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ సహకారం ఉండదు. అందువల్ల ప్రత్యేకంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు మొన్న మొన్నటి రోజుల్లో మీరు చేస్తున్న ఇంటర్వ్యూలు సెలెక్ట్ అవుతారు, భయపడకండి. ఈరోజు కొంచెం నిరాశ కలిగి ఈరోజు రావాల్సిన శుభవార్త రేపటికి రావడం కూడా జరగవచ్చు. అందువల్ల మీరు నిరాశ కలిగి అయ్యో స్వామి అంటే 24/7 అన్న మరి చాలా బాధల్లో ఉండకండి, తేరుకోండి, చూస్తాం, భయం వద్దు. సక్సెస్ అనేది మనకు కనబడుతుంది, దానివల్ల నువ్వేమేమి ఇబ్బంది పడదు. స్త్రీలు ప్రత్యేక మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేసుకోండి. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉండేలాగా మీరు కూడా సహకరించుకోండి. మీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రత్యేక శస్త్రచికిత్సలు కూడా అవసరం ఉండవచ్చును. మనసు రీతిగా తల్లిదండ్రులు ఏదో ఒక కళల్లో వచ్చిన చెడు ప్రభావాలు అది మీకు ఇబ్బందులు కలిగించినట్లు మీరు మనసులో ఉంటుంది. మీ వ్యాపార రంగాన్ని నిలకడగా చేసుకొని ముందుకు పోయేలాగా ఇంకా అడుగులు వేయడానికి ప్రయత్నించండి. బ్యాంక్ రుణాలలో నిరాశ కలిగించే వార్తలు రావచ్చు. ఉద్యోగం చేసే స్థానాల్లో ఇబ్బందులు కలిగించేవారు, మానసిక ఒత్తిడి కలిగించే వాళ్ళు ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తులారాశికి ఈరోజు చంద్రుడు 12వ రాశిలో ఉండడం వల్ల మధ్యమంగా ఉంటుంది. మీ వేగాన్ని తగ్గించుకోండి, మాటలు జాగ్రత్తగా మాట్లాడండి, అందరితో చిరునవ్వుతో సంతోషంగా మెలగండి. కష్ట సుఖాలుని జీర్ణించుకునే శక్తి పెట్టుకోవాలి ఈరోజు.